ఎదుటి వ్యక్తితో ఏదైనా అవసరం ఉంటే ప్రేమ ఉన్నట్టు నటిస్తారు అవసరం తీరిపోయిన తర్వాత ఎంతవరకైనా తెగిస్తారు వారిని బాధ పెట్టడానికి స్వార్థము సంకుచిత స్వభావం పెరిగిపోతున్న ప్రపంచంలో మనం ఉన్నాం ఒక చిన్న నింద నీ మీద పడగానే ఒక చిన్న ఒంటరితనం ఉండను వెళ్ళాల్సి వచ్చినప్పుడు లేదా ప్రజలు నేను రిజెక్ట్ చేసినప్పుడు నీ నీ క్యాలిబర్ని తక్కువ చేసి మాట్లాడినప్పుడు ఎందుకు కృంగిపోతున్నాను మనుషులు కాదు కదా నీకు విలువనిచ్చేది ఈరోజు మనుషులు దండలేసి రేపొద్దున నిందలేస్తారు ఏమన్నా ఆశ్చర్యపడే విషయమా ఈరోజు నేను బాగా పొగిడిన వాడే ఏదో అవసరం ఉందని నిన్ను పొగిడిన వాడే రేపొద్దు నేను నడి రోడ్డు మీద తీసుకొచ్చి అవమానించే పరిస్థితులు రావా వస్తాయి మనుషుల ఒపీనియన్స్ మీద వాళ్ళ యొక్క వ్యాలిడేషన్స్ మీద ఎందుకు నీ జీవితాన్ని కట్టుకుంటున్నావు ట్రస్ట్ గాడ్ నీ మీద నిందలేసి అవమానాలు వేసి భయంకరంగా నీ గురించి మాట్లాడి నిన్ను సమాజంలో చెడ్డ చేయాలని ప్రయత్నం చేసి ఎంతోమంది నిన్ను విడిచి వెళ్ళిపోయే పరిస్థితుల్లో మనుషులందరూ నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు ఇన్ఫ్యాక్ట్ నువ్వు ఎవరినైతే ఎక్కువ ప్రేమిస్తావో వారు లేకుండా ఉండలేని అంటావో వారు కూడా ఏదో ఒక రోజు నువ్వు విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు నన్ను అవమానించే బట్ గాడ్ విల్ నెవర్ లీవ్ యు దేవుడు ఎప్పుడు నేను వదిలిపెట్టాడు ఆయన